కూటమి ప్రభుత్వం ఎన్నికల టైంలో ఎన్నికల ప్రచారంలో రైతులకి ఒక పెద్ద హామీ ఇచ్చారు. అదేంటంటే రైతులకి వ్యవసాయ ఖర్చుల కింద ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఒక పెద్ద హామీ ఇచ్చింది. హామీ ప్రకారంగానే ఎవరెవరైతే దానికి ఎలిజిబుల్ అయ్యారో ఒక లిస్ట్ వచ్చింది. మా పంచాయతీ ఆరు ఊర్ల పంచాయతీ, ఆరు ఊర్లకు గాను ఎంతమంది ఎలిజిబుల్ అయ్యారో ఒక లిస్ట్ వచ్చింది. ఎంతమంది ఎలిజిబుల్ అయ్యారంటే షాక్ అయిపోయింది నిజంగా చెప్పాలంటే. మూడు వందల యాభై మంది, అంటే త్రీ ఫిఫ్టీ మెంబర్స్ ఎలిజిబుల్ అయ్యారు. ఇప్పుడు యావరేజ్ వేసుకున్నా కూడా ఒక ఊరికి మూడు వందల మంది ఎలిజిబుల్ అయినా కూడా ఆరు ఊర్లకి పద్దెనిమిది వందల మంది ఎలిజిబుల్ అవ్వాలా. ఇప్పుడేమో ఇక్కడ మూడు వందల యాభై మంది ఎలిజిబుల్ అయినారు. నాకు అర్థం కావట్లేదు, దీంట్లో ఏదైనా మార్పులు చేర్పులు చేసినా కూడా ఇంకో కొంతమంది, అంటే ఇంకో నాలుగు వందల యాభై మంది, మిగతా పద్దెనిమిది వందల యాభై మంది ఏమైంది, చాలా తక్కువ ఎలిజిబుల్ అయ్యారు. ఇప్పుడు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పి చెప్పి ఎంతమందికి ఇచ్చారని పక్కన పెడితే, ఇప్పుడు అక్కడ తల్లికి వందనం అన్నారు, ఇక్కడ రైతు భరోసాలో మాత్రం పెట్టారు ఫిట్టింగు. ఇప్పుడు ఆరు ఊర్లకి గాను మూడు వందల యాభై మందికి ఎలిజిబుల్ అయితే ఇంక ఎంతమంది ఆగిపోయినట్టు, ఎంతమంది పేర్లు తీసేసినట్టు, దీనికి మీరే కామెంట్ చేయండి. ఇది నేను చెప్పింది కాదు, మాకు లిస్ట్ వచ్చింది. ఆ లిస్టులో మేము చూసుకుంటే ఎంతమంది ఎలిజిబుల్ అయ్యారు, ఎంతమంది ఎలిజిబుల్ కాలేదు, ఒక లిస్ట్ వచ్చింది కాబట్టి దాని పక్కన చెప్తున్నాను. కామెంట్ మాత్రం ఆలోచించి కామెంట్ చేయండి. ఇది నేనేదో కూటమి ప్రభుత్వానికి ఆపోజిట్గా మాట్లాడుతుంది కాదు. అక్కడ తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఇక్కడ రైతుల కాడికి వచ్చేళ్ళకి చాలా తక్కువ మందికి ఎలిజిబుల్ అయినట్టుగా ఒక లిస్ట్ ఉంది. దీంట్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా మహా అయితే వంద రెండు వందలు, కానీ ఇంత ఎంత తేడా ఉందో మీరే చూడండి.